నేను రాణి ఇద్దరం కలిసే వెళ్ళాం సారు. నాకు గిరాకీ వచ్చింది, నేను వెళ్ళిపోయాను.
మీరు ఎన్నింటికి వెళ్ళారు?
10:30 ఉంటుంది సారు.
ఇద్దరు ఒకే చోట నుంచున్నారా?
లేదు సారు, ఎప్పుడు కొంచెం దూరంగానే నుంచుంటాం. ఎందుకంటే కస్టమర్ ఎవరో ఒకరినే తీసుకెళ్తాడు, అది చూసి ఇంకొకరు బాధపడతారు కదా, అందుకే సారు.
సరేనమ్మా, వెళ్ళేటప్పుడు దాంతో చెప్పావా?
లేదు సారు, కానీ లారీలో వెళ్ళేటప్పుడు రాణికి ఫోన్ చేశాను.
ఒకసారి ఫోన్ ఇవ్వండి. 11:05. ఏం మాట్లాడుకున్నారు?
బయలుదేరానని చెప్పాను, తను కారులో వెళ్తున్నాను అంది.
ఆవిడ ఇంకేమన్నా చెప్పిందమ్మా?
నా గిరాకీ గురించి నేను చెప్పాను, తన గిరాకీ గురించి తను చెప్పింది సారు.
ఏం చెప్పింది?
నా గిరాకీ సర్కస్ కోతిలాగా ఉన్నాడని చెప్పాను సారు. తన గిరాకీ చాక్లెట్ లాగా నున్నగా సినిమా స్టార్ లాగా ఉన్నాడని చెప్పింది sir.
Officers, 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 listen to me. At last serial killer కేసులో మనకు కొన్ని క్లూస్ దొరికాయి. Clue number 1, killer clean shave చేసుకున్న వ్యక్తి. క్లూ నెంబర్ 2, కిల్లర్ 25-30 ఏళ్ల లోపున్న handsome guy. Clue number 3, killer దగ్గర ఎక్స్పెన్సివ్ కారు ఉంది. దాని బూట్ అంటే స్టోరేజ్ పెద్దది. ఆ ప్రాంతంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేయండి. అలాంటి కార్ ఎక్కడైనా కనిపిస్తే 1కి 2 సార్లు థరోగా చెక్ చేయండి. ఈ ఆపర్చునిటీని మిస్ చేస్తే మనం ఈ కేసుని సాల్వ్ చేయలేం. Thank you.
పొద్దున్నుంచి ఏమీ తెలియదు. ఇదిగో జ్యూస్ తాగు.
వద్దన్నా, దాన్ని కూడా ఉదయం నుంచి ఏమీ తినుండదు కదన్నా.
తలరాతని మనం ఎలా మార్చగలం చెప్పు?
తలరాతంటూ ఏమీ లేదన్నా, అన్నీ యాక్సిడెంట్స్. నేను దానిని ఎలాగైనా కాపాడతానన్నా.
ఒంటరిగా నువ్వు ఏం చేయగలవు బాబు? రండి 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 రండమ్మా. గౌతమ్, మన ఇంటికి ఎవరొచ్చారో తెలుసా?
Thanks madam, చాలా thanks madam.
బాబు, చిన్న రిక్వెస్ట్.
హే
కమలా, నువ్వు పసిపిల్లవి, నువ్వు నాకు బాగా నచ్చావు.
మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు?
కెనడా.
గౌతమ్, నీకు బుద్ధుడంటే ఇష్టమా?
చాలా
అంటే నీకు కోరికలే లేవా?
ఉన్నాయి. నా ప్రాణం ఇచ్చైనా దాహిని కాపాడాలి.
I like you too. Anyway, we don't have time. నాకు యాక్సిడెంట్ అయ్యి 1.5 సంవత్సరం అయింది. నేను కేస్ డీటెయిల్స్ అన్ని పూర్తిగా మర్చిపోయాను. I want 3 things: chewing gum, Visakhapatnam district map, ఈ కేసుకి సంబంధించిన CBCID files.
CBCID ఫైల్సా? మనకెవరిస్తారు?
ఎవరు ఇవ్వరు, మనమే వెళ్ళి తెచ్చుకోవాలి,
ఎలా?
దొంగిలించాలి.
గోపాలం వాడు ఒక్క సీసీటీవీ ఫుటేజ్లో కూడా దొరకలేదు. తన టార్గెట్ ఉన్న ఏరియాస్లోని కెమెరాస్ను ముందుగానే ధ్వంసం చేస్తున్నాడు.
సార్, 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 తమ్ముడు బంగారు కొండ సార్, లవర్ మిస్సింగ్ సార్, త్వరగా సేవ్ చేయండి సార్.
ఎవరికి పట్టుపడకూడదు సార్. పోయా. ఏయ్, తాగొచ్చి గొడవ చేస్తున్నావా? పో అవతలకే, పోయా, పో ఇక్కడి నుంచి.
చెప్పేది వినండి సార్. సార్ మీ కాళ్ళు పట్టుకుంటా సార్. సార్ వెతికి పెట్టండి సార్, ప్లీజ్ సార్.
రేయ్, మూసుకొని పోతావా, బొక్కలు వేయమంటావా?
Sir sorry sir, వద్దు సార్, బండి పోనేయండి సార్.
Gopalam, morning త్వరగా వచ్చి పోనివయ్యా. ఏయ్, పోవయ్యా.
సార్ సార్, మీరు బండి ఎక్కి వెళ్ళిపోతున్నారా సార్? సార్ కాపాడండి సార్. సార్ సార్, దాహిని పాపం సార్, కాపాడండి సార్.
ఏయ్, పోవయ్యా.
గౌతమ్, పని మొదలుపెట్టు.
గౌతమ్, స్ట్రైట్గా వెళ్ళు. Go straight, straight, stop, stop. No, no, turn left.
Yeah, now go straight. Keep going straight. Oh, gate lock చేసుంది. ఏం చేయబోతున్నావు? Go inside. లెఫ్ట్లో చైర్ ఉంది, జాగ్రత్త. Turn right. Show me. Okay, left. Take right. Stop. Take right. Straight, స్ట్రైట్గా వెళ్ళు. Stop now, take left. Stop. కెమెరాని రేస్ చేయి. స్టాప్.
ఏమైంది?
ఏం లేదు. Okay, turn left.
పర్లేదు, నిద్రపోయా.
అయ్యా.
ఏం లేదు, ఇంటి తాళాలు మర్చిపోయాను, మీరు పడుకోండి.
బాబు, బయటికి రా. బాబు, మేము పోలీసులం. ఒక అమ్మాయి మిస్ అయితే అది మాకు మామూలు కేసు. కానీ నీకలా కాదు. ఇదిగో ఇవన్నీ వట్టి కాగితాలు. వీటితో ఏడాదిన్నరగా ఏం చేశాం? వీటిని తీసుకెళ్ళు. ఎలాగోలా ఆ పిల్ల నువ్వైనా కాపాడు.
మొదటి victim Manjula Ramesh, advocate, kidnap చేయబడింది నవంబర్ 2, 2015. రెండో విక్టిమ్ లీలా, తను కిడ్నాప్ చేయబడింది డిసెంబర్ 8, 2015. మూడో విక్టిమ్ జైన్ పరిశుద్ధం, కాలేజ్ గర్ల్. ఈ కేసు ఎంక్వైరీ చేసేటప్పుడే నా కూతురు మెట్ల మీద నుంచి జారిపడి.
శనిగ్రహం, ఎందుకే ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నావు?
అది కాదే, నువ్వు అక్కడికి వెళ్లకుండా ఉండుంటే.
నోర్ముయ్. గౌతమ్, ఇంతవరకు 14 మంది కిడ్నాప్ అయ్యారు. అందులో 10 మంది వాళ్ల వాళ్ల ఫీల్డ్స్లో సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు. నలుగురు. మొదటి 6 కేసులు నేను ఎంక్వైరీ చేశాను. నో క్లూస్, అన్నీ బ్లాక్ హోల్స్. బట్ చివరి 6 కేసుల్లో సిల్వియా ప్లాత్, విజయలక్ష్మి, రూపవాహిని ఈ 3 కేసుల్లోనూ సిమిలారిటీస్ ఉన్నాయి. ముగ్గురి వాహనాలు రోడ్డు మీదున్నాయి. ఈ ముగ్గురు అమ్మాయిలు పగలు కిడ్నాప్ చేయబడ్డారు.
పగలు కిడ్నాప్ చేస్తే ఎవరు చూడలేదా? ఆశ్చర్యంగా ఉంది.
ఎవరూ చూడలేదని పోలీస్ ఫైల్ చెప్తోంది.
నేను మాత్రం నమ్మను.
ఎవరు కావాలండి?
సార్, మీ అమ్మాయి విజయలక్ష్మి కేసుకు సంబంధించి కొంచెం ఎంక్వైరీ చేయాలి.
మీరెవరు?
మమ్మల్ని పోలీసులు పంపించారు. మీ అమ్మాయి కిడ్నాప్ అయిన చోటు కొంచెం చూపించారంటే మాకు హెల్ప్ఫుల్.
ఎవరండి?
సమ్ ఈడియట్స్, పని పట్టలేదు, ఇరిటేట్ చేస్తున్నారు.
Excuse me, why are disturbing me? మా కూతురు చనిపోయి చాలా రోజులైంది. మేము జీవోత్సవాలా బతుకుతున్నాం. పోలీసులు ఏం చేయలేకపోయారు, మీరు మాత్రం ఏం చేయగలరు?
Mister Bhaskar, do you know who he is? ఈయన పేరు తిరుచానూర్ ఆనంద ముని, సైకిక్. ఈయన తరచూ ఆత్మలతో మాట్లాడతారు. ఈయన యూజీ బోర్డులో మీ అమ్మాయి వచ్చింది. నన్ను చంపిన హంతకుణ్ణి కనిపెట్టలేదని ఏడ్చింది. అందుకే మేమొచ్చాం. మీ అమ్మాయి మిస్ అయిన చోటుని మాకు చూపిస్తారా?